అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియోలో ఒక అతీత శక్తి కలిగి ఉన్నటువంటి మొక్క గురించి తెలియజేస్తున్నాను. ఇది బ్రహ్మదండి మొక్క. ఒళ్ళంతా ముళ్ళతో నిండి ఉంటుంది. ఇలా పదునైన ముళ్ళు ఉంటాయి. బంతి లాంటి ఒక పువ్వు పూస్తుంది. ఈ పువ్వులోనే విత్తనాలు ఉంటాయి. ఈ పువ్వు చుట్టూరా కూడా ఇలా పదునైన ముళ్ళు ఉంటాయి. మొత్తం ఈ మొక్క సమస్తము ముళ్ళతో నిండి ఉంటుంది. ఇది అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి బ్రహ్మదండి మొక్క. చాలా అరుదుగా మాత్రమే మనకు కనపడుతుంది. ఈ మొక్కను ఉపయోగించి మనం ఇంట్లో నరఘోష నివారణ చేసుకోవడానికి, అదేవిధంగా శత్రుపీడ నుండి బయటపడడానికి ఇలా చాలా రకాలుగా ఈ మొక్కను ఉపయోగించవచ్చు. శుభయోగం ఉన్నటువంటి రోజుల్లో, రాబోయేది aadivaram Amavasya కాబట్టి ముందు రోజు నిమంత్రణ చెప్పి ఈ మొక్క యొక్క వేరును సేకరించి ఈ వేరును ఒక తావీజులో ఉంచి దాంతోపాటుగా శక్తివంతమైనటువంటి ఆయుర్వేద దినుసులు, పాదరసము, అదేవిధంగా మూడు రకాల ఆవాలు, ఇతర వేర్లు వేసి ఈ తావీజును మనం కట్టుకున్నట్లయితే, ధరించినట్లయితే విపరీతమైనటువంటి ధన ఆకర్షణ కలుగుతుంది. ముఖ్యంగా శత్రుపీడ నివారణ అవుతుంది. ఈ మొక్కను కొమ్మలు అవన్నీ సేకరించి నీడలో ఎండించి, ఇది ఇప్పటికే కొంతవరకు ఎండిపోయింది చెట్టు మీదనే, మనం నీడలో ఎండించి పొడి చేసి ఈ పొడిని మనం నిప్పులపై సాంబ్రాణి ధూపంలో వేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి సమూ సమూలంగా తుడిచిపెట్టుకొని పోతుంది. ఏ విధమైనటువంటి చెడు ప్రయోగాలు మన ఇంటిని తాకను కూడా తాకవు. ఈ మొక్కతో పాటు ఇతర ఇరవై నాలుగు వనమూలికలు వేసి తయారు చేసినటువంటి సాంబ్రాణి, అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి సాంబ్రాణి మన దగ్గర అందుబాటులో ఉంది. ఈ వేరు, నల్ల ఉమ్మెత వేరు, తెల్ల జిల్లేడు వేరు, ఇవన్నీ వేసి తయారు చేసినటువంటి తాయెత్తును కూడా మనము పంపిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సప్ చేయగలరు.